నిన్న వ్యాక్సిన్ వేయించాం. వేయిస్తే నొప్పి చేసింది బాగాను. డాక్టర్ గారేమో ఐస్ కాపురం పెట్టండి అమ్మ అన్నారు. అంటే చేసిన రోజున కూడా పెట్టొచ్చట. ఇక చూడండి, ఆ నొప్పికి కాపురం బట్టి ఏసీ వేస్తే పడుకుందనమాట. ఇలా చెయ్యి వేయనివ్వట్లేదు, ఈ ఐస్ పడితే ఊరుకుందనమాట. అది మనుషుల్లాగేనమ్మా అది కూడాను. రూపాలు వేరు కానీ ప్రాణాలు ఒకటే కదా. చిన్నపిల్లలకి టీకాలు వేస్తే ఎంత పేచి పెట్టి ఎంత మారణ చేస్తారు. వాళ్ళతో ఇంటి ఇళ్ళ పాతి కూడా కుస్తీలు పడతాం. ఇది నోరు లేదు కదా, చెప్పుకోలేదు. మన పిల్లలు ఎలా పడ్డాము మన పిల్లలతోని అలా దృష్టిలో పెట్టుకుంటే ఈ పప్పీలు కూడా చేయగలుగుతాం అన్నమాట. చూడు, అలాగ ఈరోజు మార్నింగ్ నుండి కూడా అసలు ఫుడ్ కూడా సరిగా తినలే. తినిపిస్తే మళ్ళీ ఈ పప్పీలకి ఏంటంటే అలవాటు అయిపోతాయని, అంటే ఒకళ్ళు అలా జరిగింది, అందుకే భయం వేసి ఇంకా దగ్గర కూర్చొని తల అలా నిమురుతూ ఉంటే అప్పుడు అందులో పెట్టిన బొవ్వ అలా తిన్నదనమాట. మళ్ళీ నేను వచ్చేస్తుంటే మళ్ళీ వదిలే వెళ్ళిపోతుంది. ఇంక సరే అని అలా కూర్చున్నాను తినే వరకను. పువ్వు తిన్నాక వేసి వేస్తే పడుకొని ఇదిగోండి ఎలా కదలకండి ఎంత బాగుందో చూడండి. ఇలాంటప్పుడు జాలి అనిపిస్తుంది చూస్తే వీటిని. అంటే నొప్పి మీద రాస్తే బాగుండి ఉంటుంది పాపం. నా తల్లి బంగారు తల్లి, బంగారు తల్లి కాదు పుట్టోడు పుట్టోడు. అల్లరి అల్లరి చేసేవాడు. ఈరోజు ఇంట్లో అలికిడి లేదు మాకు. అలా కామ్గా ఉన్నాడనమాట. అసలు కొయ్యలేదు కాయలేదు. ఇక్కడ చెయ్యి వేయనివ్వట్లేదు. ఐసి పడితే ఊరుకుంటున్నాడు మళ్ళీని, చెయ్యి వేయనివ్వట్లేదు అసలు. చాలా నొప్పి చేసింది.